మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే.
భయ్యా, అన్నా కనిపించనా భయ్యా?
అడుగులో లెక్కేస్తే పాలేరు రిజర్వాయర్ 23 అడుగులు హైట్ ఉంటుంది సార్. పాలేరు రిజర్వాయర్ అంటే అంతకంటే ఎక్కువ కెపాసిటీ ఉండదు, అవసరం లేదని చెప్పి అప్పుడున్న ఫ్లడ్ ప్రకారంగా 23 అడుగులు పెట్టారు. అయితే 23 అడుగుల మీద ఇంకా 9 అడుగులు పైకి వచ్చింది సార్ వాటర్, ఫ్లడ్ వాటర్. 32 అడుగులు వాటర్ వచ్చేసి మన నాగార్జున సాగర్ ఎడమ కాలువ నుంచి పోవాల్సిన నీళ్లు ఇటు వెళ్ళకుండా పాలేరులో నుంచి కాలువ మీదకి వచ్చింది సార్. వచ్చేసి కాలువ కంటే కూడా కాలువ సేఫ్టీగా ఉన్న ఎత్తు కంటే కూడా.
ఎంత నష్టం జరగడానికి అవకాశం ఉంది? ఈ కాలువలు తెగినాయి కదా, రెండు రకాలు.
అవును సార్. అవును
కాలువలు తెగడం వల్ల వ్యవసాయ పొలాలలో ఇసుక మేటలు పేరడం ఒక రకమైన సమస్య.
అవును సార్.
రెండోది, తెగడం వల్ల నీళ్లు లేకుండా ఏమైనా నష్టపోయేది ఏమైనా ఉందా? ఏమైనా ప్రాథమిక అంచనా ఏమైనా వేసిందా?
అంటే మనకి ఆయకట్టు విషయానికి వస్తే మనకి నల్గొండలో 1.7 ఏకర్స్ సార్.
బ్రదరు నువ్వు దయచేసి దడ్డం పెట్ట మాకు మొత్తం మిస్ అయితే బయట
అట్లానే మనకి సూర్యాపేట జిల్లాకు వచ్చేటప్పటికి 2,30,000 సార్.
ఎంత?
2,30,000 సార్. ఇప్పుడు 1,70,000, 2,30,000 సార్.
అసెస్మెంట్ తీసుకొని మూడు రకాలు. ఒకటి, ప్రభుత్వం యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్, అది రోడ్లు కావచ్చు, చెరువులు కావచ్చు, లేదా ఏదైనా ప్రభుత్వ ఆస్తి నష్టపోవడం ఒక రకం. రెండో రకం, ఈ అధిక వర్షాల వల్ల ప్రజల ఆస్తి నష్టపోవడం. ప్రభుత్వ ఆస్తి నష్టపోయిన దానికి దాన్ని అంచనాలు వేసి దాన్ని రిపేర్ చేస్తారు. ప్రజల ఆస్తి, వ్యవసాయ పొలాలు కానీ, వ్యవసాయ పంటలు కానీ, వాళ్ళ ఇల్లు కానీ, మనుషులు కానీ, వాళ్ళ యొక్క పశు సంపద కానీ ఏదైనా అంటే చనిపోవడం కానీ, పాక్షికంగా నష్టం కావడం కానీ.
వాళ్ళ నష్టాన్ని ఏ విధంగా పూడ్చాలనో కూడా ప్రభుత్వానికి ఒక అంచనా కావాలి. ప్రాథమికంగా మీ దగ్గర అంచనా ఉంటే చెప్పండి.
సార్.
ఒకవేళ మీ దగ్గర అంచనా లేకపోతే మళ్ళీ గ్రామాలు పర్యటన చేసి డీటెయిల్గా రెవెన్యూ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, మీ డిపార్ట్మెంట్స్ అన్నీ కలిసి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కలిసి అంచనా వేసుకొని మళ్ళీ ప్రభుత్వానికి కలెక్టర్ ద్వారా పక్కా నివేదిక పంపించండి. సరేనా?
ఓకే సార్, ప్రాథమిక విచారణ ప్రాథమిక.